ఆయనది మాట తప్పే నైజం అసలే కాదు. ఓసారి భుజం తట్టి చెప్పాడంటేనే కొండంత భరోసా ఇస్తాడు. అటువంటిది అనేక వేదికల మీద నుంచి తాను ఒక్క రూపాయి జీతమే తీసుకుంటా అని మాట ఇచ్చిన మొనగాడు. తెలంగాణ అసెంబ్లీ ఎమ్మెల్యేల చరిత్రలో ఎవరూ చేయని సాహసం ఆయన చేశాడు. అసలు ఆ మాట చెప్పాలంటేనే ధైర్యం సరిపోదు. ఒక విధంగా చెప్పాలంటే ఎన్నికల్లో గెలవటానికి అనేకమైన అబద్ధపు మాటలు, బూటకపు హామీలు ఇచ్చే వారిని చూశాం. సహజంగా గెలిచిన తరువాత ఏళ్లు గడుస్తున్న కొద్దీ వారి మాటలకు కార్యాచరణ ఆచరణలో ఉండదు. కానీ అందుకు భిన్నం ఎల్లారెడ్డి MLA Madan Mohan Rao. పేదల కోసం ఉదయించిన శ్రీమంతుడు ఆయన. పేదల బతుకుల్లో వెలుగుల కోసమే ఆయన తపన అంతా. అమెరికాలో కష్టపడటం, ఇక్కడ ఆ డబ్బులతో ప్రజాసేవ చేయటం ఆయనకు కొత్తేమీ కాదు. పేదలకు సాయం చేసి నిత్యం పరితపించే నాయకుడు ఎల్లారెడ్డి MLA Madan Mohan Rao. ఎన్నికల్లో ఆయన మాట్లాడిన తీరును చూసాం. ఎన్నికలకు ముందు ఆయన చేసిన సేవను చూసాం. కరోనా మహమ్మారికి ఎదురు నిలబడి ఆయన నియోజకవర్గ ప్రజల బతుకులకు భరోసా ఇచ్చారు. ఇంటింటి బాటతో పల్లె బాధలన్నీ గుండెల నిండా చూశారు. ఎమ్మెల్యేగా గెలవటం అంటే అధికారం పొందటం కాదు, ప్రజల బతుకుల్లో మార్పును తేవాలనుకున్నారు. అందుకోసమే ఆయన మొదటి స్పష్టమైన హామీ అమలుకు నోచుకుంది. ఆయన నిర్ణయం మేరకు ఇల్లు లేని వారి కోసం ప్రతి నెల తన జీతం డబ్బులతో సేవా కార్యక్రమాలు, నిరుపేదలకు ఇల్లు సొంత డబ్బులతో కట్టించి ఇవ్వటం ఆయన చేసిన హామీ. ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత కేవలం ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటానని ప్రకటించారు మదన్ మోహన్ రావు. ఆ జీతం డబ్బులతో సేవా కార్యక్రమాలకు ప్రజలకు వెచ్చిస్తానని చెప్పారు. అన్నట్టుగానే ఆ బృహత్తర కార్యక్రమానికి అంగరంగ వైభవంగా శ్రీకారం చుట్టారు. గాంధారి మండలంలోని సర్వాపూర్ వేదికగా MLA Madan Mohan Rao గారు నిర్మించే ఇళ్లకు మొదటి పునాది పడింది. ఎన్నికల్లో ఎన్నో మాటలు మాట్లాడతారు, కానీ అందులో కొన్ని మాత్రమే నిజమవుతాయి. వాస్తవానికి చేసే పరిస్థితి ఉన్నా చాలామంది నాయకులు చెయ్యరు. ప్రజలు ఎంత మొరపెట్టుకున్నా వినరు. అటువంటిది ఇప్పుడు దానికి భిన్నంగా ప్రజల అవసరాలను వెతుక్కుంటూ వెళ్లే అలాంటి ఎమ్మెల్యే ఎల్లారెడ్డి గడ్డకు దక్కడం అదృష్టంగా అక్కడి ప్రజలు భావిస్తున్నారు. ఆయన అన్న మాటలకు ఆచరణకు శ్రీకారం చుట్టారు. ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజల్లో చెరగని ముద్ర వేసుకున్న గొప్ప మనసున్న నేత మదన్ మోహన్ రావు. ఇప్పుడు అక్కడి ప్రజల్లో మరింత రెట్టింపు అభిమానం ఆయనకు దక్కనుంది. వాస్తవానికి మదన్ రాజనీతి తెలిసిన రాజకీయ నాయకుడు, శాస్త్ర సాంకేతికత తెలిసిన స్మార్ట్ నాయకుడు, మానవ విలువలు తెలిసిన మదన్ మోహన్. ఎల్లారెడ్డి ప్రజలందరూ ఇలాంటి ఎమ్మెల్యే వారికి ఉండటం అదృష్టంగా భావిస్తున్నారు. భవిష్యత్తులో వారి మరిన్ని సమస్యలు తీరుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ప్రజా నేతలకు రానున్న రోజుల్లో రేవంత్ కేబినెట్ చోటు లభిస్తే ఇలాంటి సేవా కార్యక్రమాలు ఆయన శాస్త్ర సాంకేతికత రాష్ట్ర వ్యాప్తంగా ఉపయోగపడి తెలంగాణ గర్వించేలా ఉంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.